బలమైన, చాలా బలమైన రేసెస్లో షెడ్యూల్డ్ కులం అంటే అన్టచబుల్ రేసు భారతదేశంలో చాలా బలమైంది, చాలా విస్తృతమైంది, చాలా విస్తారమైంది, చాలా ప్రాచీన చరిత్ర కలిగిన రేసెస్ ఇవి. అందులో ఆంధ్రప్రదేశ్లో ఈరోజు నేను చెప్పే అంశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఎస్పెషల్లీ అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో మాలల గురించి, మాలల చరిత్ర గురించి కాస్త డెప్త్గా స్టడీ చేశాను కనుక చెప్పుకుంటూ వస్తాను. ఇదైతే ఈ మాలల చరిత్ర గురించి చాలా పార్ట్లుగా, సుమారుగా ఒక 10 పార్ట్లుగా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అందరూ చూడాల్సిన అవసరం ఉంది. చారిత్రక వాస్తవాల్ని దాపెట్టడం వాళ్ళకు అవసరం, చరిత్ర గురించి తెలియచెప్పటం మనకు అవసరం. సింహాల నుండి చరిత్రకారుడు ఉద్భవించే వరకు, సింహాల నుండి చరిత్రకారులు ఉద్భవించే వరకు వేటగాని యొక్క ఘనత గొప్పగా చాటుకుంటూనే ఉంటారు. రాజుగారు లేకపోతే పాలకులు లేకపోతే అధికారులు వీళ్ళు వేటలకు వెళ్ళినప్పుడు వాళ్ళ పక్కనే చరిత్రకారులను కూడా తీసుకెళ్తారు, హిస్టోరియన్స్. ఈ చరిత్రకారులు వెళ్ళినప్పుడు వాళ్ళు రాసిందే చరిత్ర, వాళ్ళు చెప్పిందే చరిత్ర, వాళ్ళు రాజుగారి మెప్పు కోసమే రాశారు, మన చరిత్ర అంతా రాశారు. మనల్ని పాలించిన ఇతర దేశాల వాళ్ళు కూడా మన చరిత్ర నిర్మించేటప్పుడు వాళ్ళకు అనుకూలంగానే రాయటం జరిగింది. కాబట్టి సింహాలు రాస్తే చరిత్ర ఎలా ఉంటుంది? వేటకెళ్ళిన వాళ్ళు రాస్తే చరిత్ర, వేటకెళ్ళిన రాజుగారు చాలా గొప్పోడు, వేటకెళ్ళిన రాజుగారు బాణాలు వేశాడు, సింహాలన్నీ పారిపోయినాయి అని రాస్తూ ఉంటారు. సింహాల నుంచి చరిత్ర వస్తే రాజుగారు విల్లంబు తీశారు, నేను పంజా విసిరాను, పంజా విసిరితే రాజుగారు చెట్టెక్కారు, రాజుగారి కాళ్ళన్నీ గజగజ వణికాయి, రాజుగారికి చెమటలు పట్టినాయి, రాజుగారు కొండచాటుకెళ్ళి పిరికివాడు నన్ను కొట్టాడు, దొంగసాటుగా బాణం వేసి చంపాడు. ఇలా ఉంటుంది సింహాల్లో నుండి చరిత్ర వస్తే. మనం సింహాల నుండి రాయాల్సిన అవసరం ఉంది మన చరిత్ర. రాజ్యాలు పరిపాలించిన జాతులు, రాజ్యాలకి రక్షణగా నిలిచిన జాతులు, రాజ్యాల కోసం పోరాడిన సేనాపతులు, ఇలాంటి వాళ్ళ గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
నేనేమంటానంటే ఇప్పుడు పాలితుడికి, అంటే పాలించబడేవాడికి, ఇప్పుడు పాలితుడికి నువ్వు ఒకనాడు ఈ దేశంలో పాలకుడివి అని చెప్పగలిగితే అతనే పాలకుడు అవుతాడు. అతనే ప్రయత్నం చేసుకుని పాలకుడు అవుతాడు. ఎలాగంటే కార్ల్ మార్క్స్ ఏమన్నాడు? కార్ల్ మార్క్స్ బానిసకి బానిసవని తెలియజెప్పు, బానిసకి బానిసవని తెలియజెప్పు, వాడే బానిసత్వం నుంచి విముక్తి చేసుకుంటాడు. నువ్వే విముక్తి చేసి పెట్టాల్సిన పని లేదు. బానిసత్వం అన్నిటికన్నా టేస్ట్గా ఉంటుంది. బానిసత్వానికి అలవాటు పడితే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. కాబట్టి బానిసత్వం కూడా బాగానే ఉంటుంది వాడికి. కానీ నువ్వు చేస్తుంది బానిసత్వం రా అని తెలియజెప్పమంటాడు, అతను విముక్తి చేసుకుంటాడు. అదేవిధంగా ఇప్పుడు పాలితుడికి వీడికి ఇది కూడా టేస్ట్గా ఉంటుంది. మనల్ని ఇప్పుడు పాలించే వాళ్ళు భలే ఉన్నారు భలే ఉన్నారు అని విడిపోయి విడిపోయి చెప్పుకుంటుంటాం, భలే ఉంటుంది మనకు కూడా. కానీ పాలితుడికి ఒకనాడు ఈ దేశానికి, ఒకనాడు హస్తినాపురానికి, అంతకుముందు నాగాపురానికి, ఒకనాడు అమరావతికి, వీటన్నిటిని నువ్వే పాలించేవు అని నువ్వు చెప్పగలిగితే అతనే విముక్తి చేసుకుని అతనే పాలకుడవుతాడు అని నా ఉద్దేశం. మన జాతులకి శాపాలకు శక్తి సన్నగిల్లబట్టి, ఆశీస్సులన్నీ మన జాతులకి అండగా ఉండబట్టి ఇప్పటికి కూడా ఈ బలమైన జాతులు ఊరికి దూరంగా ఊపిరి పీల్చి బలంగా నిలబడ్డాయి. అయినా నెత్తురు మండుతుంది, పచ్చల పిడిబాకుంది. ఎప్పటికైనా భారతం వారు నుదుట్రాత కొత్త ఉలితో లిఖిస్తారని ఆశిస్తున్నాను. అయితే ఎస్పెషల్లీ ఇక మాలల చరిత్రకి వచ్చేటప్పటికి, మాలల చరిత్ర గురించి వచ్చేటప్పటికి నాగజాతి వీరులు వీరే, మహామల్ల యోధులు వీరే, మాలకన్నముని వీరభైరవ ఖడ్గాలు వీరే, విశ్వజ్ఞాని బాబాసాహెబ్ విజ్ఞాన ధారలు వీరే. అంటే వీరభైరవ ఖడ్గాలు వీరే, పట్టాకత్తులు వీరే, సూర్యభేతాళ ఖడ్గాలు వీరే, పచ్చల పిడిబాకులు వీరే. భవిష్యత్ అంతా వీరిదే, గతం కూడా వీరిదే. వర్తమానంలోనే ఐక్యత చాలా ముఖ్యం. ఎంత విస్తృతమైన జాతి, ఎంత విస్తారమైన జాతి, ఎంత పవర్ఫుల్ జాతి, ఎంత శక్తివంతమైన జాతో తెలుసుకోవాలంటే మన మాలలకి ఉన్న బిరుదులు ఆ రోజుల్లో మన రాజులు, ఎస్పెషల్లీ దక్షిణ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఉన్న అన్ని దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన అన్ని రాజులకి, శాతవాహనుల దగ్గర నుంచి నిన్న మొన్న పరిపాలించిన కాకతీయుల దాకా అందరికీ ఉత్తర భారతదేశంలో కూడా మనకి అనేక బిరుదులు ఉన్నాయి. ఆ బిరుదుల గురించి మనం తెలుసుకుందాం. అవి జగదేకమాల, భూలోకమాల, భువనైకమాల, త్రైలోక్యమాల, త్రిలోకమాల, త్రిభువనమాల, ఉరుమాల, పెరుమాల, యుద్ధమాల, అవహమాల, సిరిమాల, తేజోమాల, ధీరమాల, వీరమాల, సింహమాల. ఇలా మనకి ఈ రేసులకి అనేక బిరుదులు ఉన్నాయి. చూడండి, ఎంత గొప్ప బిరుదులు ఊరికనే ఏ జాతికి లేదు. భారతదేశ చరిత్ర అంతా తిరగేసుకుంటే మీరు ఒక్క జాతికి కూడా మాల జాతికి తప్ప భూలోకమాల, తేజోమాల, భువనైకమాల, త్రిభువనమాల, యుద్ధమాల, ఉరుమాల, పెరుమాల, తిరుమాల, సింహమాల, సిరిమాల, ఇలా ఎన్ని వందల వేల బిరుదులు ప్రతి రాజు కాకతీయ వంశంలో మొట్టమొదటి పరిపాలించిన బేతాళుడి దగ్గర నుంచి ప్రతాపరుద్రుడి దాకా వాళ్ళ సేనాధిపతులు వాళ్ళంతా ప్రసాదిత్య వీళ్ళ దగ్గర నుంచి చిట్ట చివరి దాకా మొత్తం కూడా చూసుకుంటే అన్నీ ఈ బిరుదులే. కాబట్టి ఖచ్చితంగా ప్రస్తుతం మన జాతులకి ఇప్పుడు కనపడే, మనకు కనపడే ఇప్పుడు రూపాలు, ఈ గుర్తులన్నీ, ఈ గుర్తులు ఇప్పుడు మనకు కనపడే ఈ గుర్తులు ఈ రూపాలు లాంటివి. ఈ గుర్తుల్ని పట్టుకుని మనం అసలు సారాంశానికి పయనించాలి. అసలు సారాంశం అంటే ఎప్పుడూ క్రీస్తు పూర్వం అసలు సారాంశానికి వెళ్తే కానీ మన హిస్టరీ మనకి లభించే అవకాశం లేదు. చివరగా మన మాలలు ఎంతమంది, మాలలు, మాల పేర్లు ఏమున్నాయి అంటే సబ్ క్యాస్ట్లు, మాలలు ఏమేమి పేర్లు ఉన్నాయి, మాలలకి ఏమేమి పేర్లు ఉన్నాయి అవి కూడా చూద్దాం. అద్వంతమాల, ఆర్యమాల, అరవమాల, బడ్గ్యమాల, బేగరమాల, భట్టమాల, బీర్జమాల, బోయమాల, చల్కమాల, దాడిమాల, దాసమాల, దోలమాల, గుంటమాల, గుర్రమ్మాల, గుర్జమాల, హత్కరమాల, జేతిమాల, జనమాల, కరణయమాల, అద్వంతమాల, లందమాల, మాల అయ్యవార్, మాలభోగం, మాలదాసరి, మాలజంగం, మాలమన్నే, మాలమస్తే, నేత్గానిమాల, సాచిమాల, పంబలమాల, రాసమాల, శివకాంతమాల, సోమమాల, తెలగమాల, తిరువాసుమాల, తుకమాల, వన్యమాల. జై భీమ్.